అందరికీ నమస్తే. పాలపిట్ట గురించి నాకు తెలిసింది చెబుతున్నాను, విని ఆదరించండి. అందరికీ నమస్కారం అండి. దసరా రోజున పాలపిట్టను చూస్తే అత్యంత శుభప్రదము. దస దసరా రోజుగా ఈ పక్షిని మీరు చూస్తే మీరు అత్యంత అదృష్టమైన వ్యక్తులు అవుతారు, ఉన్నతమైన వ్యక్తులు అవుతారు, ధనవంతులు అవుతారు. అసలు సాధారణంగా ఈ పక్షి కనిపించదు. ఒకవేళ కనిపిస్తే మీ అంత అదృష్టవంతులు మరి ప్రపంచం మీద లేరు. దసరా రోజున జమ్మి చెట్టుకు పూజ చేసి పాలపిట్టను దర్శించుకుంటే అంతా మంచే జరుగుతుందని భావిస్తారు. పాలపిట్ట శాస్త్రీయ నామము కొరాసియాస్. భారతదేశంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మరియు బహిరంగ ప్రదేశాల్లో సాధారణంగా కనిపించే ఒక రంగురంగుల పక్షి ఈ పక్షి. ఇది చాలా అందమైన రంగులు కలిగి ఉంటుంది. తల మరియు వీపు గోధుమ రంగులో ఉండి, తోక రెక్కలు ముదురు రంగులో ఉండి లేత నీలం రంగుల్లో మెరుస్తూ కనిపిస్తాయి. దీన్ని ఇండియన్ రోలర్ అని అంటారు. ఇది సుమారు ముప్పై ముప్పై నాలుగు సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. పాలపిట్ట ప్రధానంగా కీటకాలు, మిడతలు, పురుగులు, చిన్న చిన్న బళ్ళు తింటుంది. ఈ పాలపిట్టను నీలకంఠ పక్షి అని అంటారండి. ఇది ఇండియన్ రోలర్ అనే పక్షి అండి. రోలర్ అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. ఇది గాలిలో చేసే విన్యాసాలకు ఏరియల్ యాక్రోబాటిక్స్ ప్రసిద్ధి చెందింది. అందుకే దీనికి రోలర్ అనే పేరు వచ్చింది. ఇది అందాల పక్షే కాదండి, సకల మానవాళికి అదృష్టాన్ని తెచ్చిపెట్టి ఈ పాలపిట్టకి నమస్కారం.